హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చేసి మటన్ ములక్కాడ ఇలా కుక్కర్లో ఈజీగా చూపించబోతున్నానండి. ముందుగా మటన్ శుభ్రంగా వాష్ చేసుకుని వాటర్ వేసుకుని కుక్కర్లో విజిల్స్ పెట్టుకున్నానండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను. ఒక సెవెన్ విజిల్స్ వేయించుకున్నానండి. ఇక్కడ మూడు మీడియం సైజ్ ఆనియన్స్, ఒక టమాటా, రెండు ములక్కాడని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత మూడు చిల్లీస్ కూడా కట్ చేసుకున్నానండి. ఎయిర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేస్తే ఈ విధంగా మటన్ అయితే ఉడికింది. వాటర్ మంచినీళ్ళు వేసి పెట్టుకున్నాను కాబట్టి వాటర్తో పాటు మటన్ని కూడా తీసేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. అదే కుక్కర్లో మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, ఒక ఇలాచి, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నానండి. ఒకసారి కలుపుకున్నాక ఇందులోనికి మూడు చిల్లీస్ని వేసుకుంటున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా యాడ్ చేసి బాగా వేయించుకోవాలండి. ఈ ఆనియన్స్ బాగా వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా కలుపుకుంటూ వేయించుకోవాలి, లేకపోతే అడుగంటుతుంది కదా. ఇలా కలుపుకో వేయించుకున్నాక ఇందులోనికి ములక్కాడ ఇంకా టమాటాను కూడా బాగా ఆయిల్లో మగ్గించుకోవాలండి. ఇలా బాగా మగ్గించుకున్నాక చూస్తున్నారు కదా, టమాటా కూడా వేసేసాను. ఇప్పుడు ఈ టమాటా కూడా ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకున్నానండి. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, మంచిగా కలిసాయండి. ఒక స్పూన్ వరకు కారం వేసుకున్నాను. నేను వేసుకున్న చిల్లీస్ కొంచెం కారం ఎక్కువ ఉన్నదండి. మీకు టేస్ట్కి తగ్గట్టు కొంచెం చూసుకుని కారం అయితే వేసుకోండి. నేను సాల్ట్ అనేది లాస్ట్లోనే యాడ్ చేస్తున్నానండి. ఇక్కడ వాటర్తో పాటుగా మటన్ కూడా వేసేసుకుని బాగా మటన్కి ఈ ఫ్లేవర్స్ అన్నీ పట్టేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా బాగా మగ్గించుకున్నాక ఇప్పుడు ఇందులోనికి ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక త్రీ విజిల్స్ వరకు పెడుతున్నానండి నేను.
ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ములక్కాడ ఎక్కడ చిక్కు చెదరదండి. ఒక త్రీ విజిల్స్ తర్వాత కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ములక్కాడ పీస్ పీస్ లాగా అయిపోతుంది కుక్కర్లో పెడితే అనుకుంటారు కదా, ఎక్కడ చిక్కు చెదరకుండా మటన్ అయితే మంచిగా ఉడికింది. ఒక స్పూన్ గరం మసాలా, ఇంకా టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ ఇక్కడ యాడ్ చేశానండి. మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకోండి సాల్ట్ అనేది. నేను సాల్ట్ వేసిన క్లిప్ అయితే మిస్ అయింది, మీరు యాడ్ చేసుకోండి. ఈ విధంగా మంచిగా ఉడికింది కదండి మటన్ కూడా చూడండి, ఇలా స్పూన్తో అంటే మంచిగా మనకు తెలుస్తుంది. ఎంతో ఈజీగా మటన్ ములక్కాడ కూర అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇదండి ఇవాళ వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching this video. Thank you.